ఓం నమో వెంకటేశాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుని యొక్క దివ్యమైన అనుగ్రహంతో శ్రీవేంకటేశ్వర భక్తి ఛానల్, రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం సంయుక్తంగా సమర్పిస్తున్న సంస్కృత వాఙ్మయం వ్యక్తిత్వ వికాసం కార్యక్రమాన్ని కళాశాలల్లో చదువుకుంటూ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు విశేషమైనటువంటి అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉన్నారు. జీవన సారాన్ని కాచి వడబోసి సుభాషితాలుగా అందించారు మన కవులు. అటువంటి మన కవులు అందించినటువంటి మహనీయమైనటువంటి భావాలను అందిపుచ్చుకొని ఈ లౌకికమైనటువంటి వాస్తవికమైనటువంటి జీవితంలో మనం ముందుకు నడవాలి. భగవంతుడు సృష్టించినటువంటి ఈ ప్రపంచం ఎంతో మహోన్నతమైనటువంటిది. ఈ ప్రకృతే ఒక గొప్ప గురువు. మనం గతంలో చాణక్య నీతిలో చెప్పినటువంటి వివిధ శ్లోకాల ద్వారా పశు పక్ష్యాదుల నుంచి కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి గుణాలు ఉన్నాయి అని, ఆ గుణాలు ఏంటి అని ఎంతో చక్కగా మనం అందరం కూడాను తెలుసుకున్నాం. మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో మనం చాలామంది వ్యక్తుల్ని చూస్తూ ఉంటాం. ప్రతి వ్యక్తిలో కూడాను ఎంతో కొంత మంచి ఉంటుంది. ఆ ఎంతో కొంత ఉన్న మంచిని మనం స్వీకరించాలి. కాబట్టి ఏ వ్యక్తిలో ఉన్నటువంటి మంచి గుణమైనా సరే మనం తీసుకోవడానికి ఏమాత్రం వెనకాడకూడదు. ఈ విషయాన్ని మన భారతీయ సంప్రదాయం వేలాది సంవత్సరాలుగా నొక్కి ఒక్కాణించి చెబుతూ ఉంది. బాలాదపి సుభాషితం గ్రాహ్యం అన్నారు కదా. చిన్న పిల్లాడైనా సరే మంచి చెప్పినట్లయితే నువ్వు స్వీకరించు, ఆ మంచి విషయాన్ని ఆచరించేందుకు ప్రయత్నం చెయ్యి అని మన పెద్దలు చెప్పారు. రోజు మనం వివిధ సందర్భాల్లో మనకి తారసపడేటువంటి భిక్షగాళ్లని చూసి రూపాయో రెండు రూపాయలో మనకి తోచినంత మనకి చేతనైనంత సహాయం చేస్తూ ఉంటాం. అయితే ఇలా సహాయం చేస్తూ ఉపయోగపడుతుంది వాళ్ళకి మనమా లేక మనకి వాళ్ళు ఉపయోగపడుతున్నారా అని ఒక్కసారి మనం ఆలోచించుకున్నట్లయితే వాళ్ళు మనకి కూడా ఉపయోగపడుతూ ఉన్నారు అనే విషయం తెలుస్తుంది. ఎలా అండి? ఎలా మన దగ్గర ఉన్నటువంటి రూపాయో పది రూపాయలో చేతనైనంతనో మనం సహాయం చేస్తూ ఉన్నాము, మరి మన వల్ల వాళ్ళు కదా ప్రయోజనం పొందుతుంది, వాళ్ళ వల్ల మనమేం ప్రయోజనం పొందుతున్నాము అన్న సందేహం వస్తుంది కదా. ఆ సందేహం తీరాలి అంటే మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ సుభాషిత శ్లోకాన్ని చూద్దాం. ద్వారం ద్వారమటన్ భిక్షుః శిక్షత్యేవం నయాచతే అదత్వా మాదృశో మా భూః దత్వా త్వం త్వాదృశో భవ। ద్వారం ద్వారం అటన్ భిక్షుకు, బిచ్చగాడు ద్వారం ద్వారం అటన్ ఇంటింటికి అడుక్కుంటూ ఉన్నాడు. ఇలా అడుక్కుంటూ ఆయన నా యాచతే, కేవలం అడుక్కోవడం లేదు, శిక్షత్యేవం నయాచతే అని చెప్పారు మనకి శ్లోకంలో. శిక్షత్యేవం, శిక్షతీ ఏవం, ఈ విధంగా మనకి శిక్షణని ఇస్తూ ఉన్నాడు. శిక్షణ నేర్పుతూ ఉన్నాడు మనకి. ఏమి నేర్పుతున్నాడయ్యా అంటే అంట, అదత్వా మాదృశో మా భూహు। అదత్వా, నీకు కావాల్సినటువంటి సంపద కన్నా నీ దగ్గర ఎక్కువే ఉంది, అలాంటి సందర్భంలో నువ్వు దానం చెయ్యి. ఇదో దానం చేయలేదా ఏమవుతుందిరా అబ్బాయి అంటే, దో నాలాగా అడుక్కునేటువంటి అవస్థని పొందుతావు. అదత్వా మాదృశో మా భూహు, నీకు కావాల్సినటువంటి దానికంటే ఎక్కువగా ఉన్నటువంటి ధనాన్ని దానం చెయ్యకుండా నాలాగా కాకు. మరి ఎలా అవ్వు అంటే, దత్వా ఇచ్చి, త్వం త్వాదృశో భవ, త్వం నువ్వు, త్వాదృశో నీలాగే, భవ మళ్ళీ కూడాను జన్మించు. ఇప్పుడు ఎలాగైతే నీ దగ్గర డబ్బు పుష్కలంగా ఉండి నాకు దానం చేయడానికి నువ్వు ఇష్టపడుతూ ఉన్నావో, దానం చేస్తూ ఉన్నావో, ఇలా ఇవ్వడం ద్వారా మళ్ళీ నువ్వు నీలాగే పుడతావు, మళ్ళీ కూడా నువ్వు ధనవంతుడుగానే జన్మిస్తావు అని మనకి ఒక చక్కటి శిక్షణని అందిస్తూ ఉన్నాడు బిచ్చగాడు. చూడండి, ఒక బిచ్చగాడిలో కూడాను మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక విషయం అనేటువంటిది ఉన్నది అన్న విషయాన్ని చమత్కారయుక్తంగా ఈ శ్లోకంలో మన పెద్దలు పొందుపరిచారు. ఆ ఇస్తున్నటువంటిది కూడా ఎలా ఇవ్వాలి అంటే దానంగా శ్రద్ధయా దేయమని చెప్పారు. శ్రద్ధతో ఇవ్వాలి. అహంకారంతోటో ఇలా ఇవ్వడం వలన నాకేదో ప్రయోజనం వచ్చేస్తుంది అన్నటువంటి గర్వంతోటో స్వార్థంతోటో ఇవ్వడం కాదు. నా అవసరానికి మించి నా దగ్గర ఉన్నది, ఇదో మరొకడికి ఇవ్వడం వల్ల వాని ప్రయోజనం నెరవేరుతుంది అన్న భావనతోటి ఇవ్వాలి అని చెప్పారు. సాత్విక దానం గురించి చెప్పే సందర్భంలో కూడాను ఇటువంటి భావన మనం కలిగి ఉండాలి అని చెప్పారు. అంటే మనస్ఫూర్తిగా మనం మరొకరికి దానం చెయ్యాలి. యథాశక్తి నీ దగ్గర ఉన్నటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని నీ శక్తి కొద్దీ నువ్వు దానం చెయ్యి అని మన పెద్దవాళ్ళు చెప్పారు. నీకు పదివేల రూపాయల జీతం వస్తూ ఉంటే ఇరవై వేలు దానం చేయమని ఎవరు చెప్పలేదు, శక్తి కొద్దీ అని అన్నారు. యథాశక్తి భగవత్పరమైనటువంటి కార్యక్రమాల్లో కూడాను యథాశక్తి నేను ఇదో ఇది దానం చేస్తూ ఉన్నాను, యథాశక్తి సమర్పిస్తూ ఉన్నాను.
ఆ యథాశక్తి అనేటువంటి మాటని మనం గుర్తుపెట్టుకొని మనకి చేతనైనంత, ఎవరో ఒక వ్యక్తి లక్ష రూపాయలు విరాళం ప్రకటించేశాడని చెప్పేసి మనం కూడాను మనకున్న ఆస్తులను అమ్మి లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వాల్సినటువంటి పని లేదు. నీకు వచ్చేటువంటి దాంట్లో ఒక రెండు శాతము, ఒక మూడు శాతము భగవత్పరమైనటువంటి కార్యక్రమాలకు కానీ లేదా బాధల్లో ఉన్నటువంటి వారికి కానీ ఇవ్వడం వలన నీకు మంచి జరుగుతుంది. దానం కొద్దీ బిడ్డలు, పుణ్యం కొద్దీ పురుషులు అని సామెత కూడా చెప్పారు కదా మన పెద్దలు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని బిచ్చగాడు కూడాను మనకు ఒక చక్కటి విలువను తెలియచేస్తూ ఉన్నాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మనం సమాజంలో ప్రయాణం చేయాలి. ఏ వ్యక్తిని కూడా మనం తక్కువగా అంచనా వేయకూడదు. ప్రతి వ్యక్తిలోనూ కూడా మనం నేర్చుకోవాలి అనుకుంటే మంచి భావన అనేటువంటిది ఉంటుంది. ఆ మంచి భావనని మనం గుర్తెరిగి అందిపుచ్చుకొని మన వాస్తవికమైనటువంటి జీవితానికి అన్వయించుకొని ముందుకు వెళ్ళాలి. ఎదురయ్యే బిచ్చగాడిలో మనం కసురుకుంటూ ఉన్నటువంటి బిచ్చగాడి నుంచి చక్కటి విషయాన్ని ఈ సుభాషిత శ్లోకం మనకి అందించింది కదా. మరి ఇంతటి చక్కటి సుభాషితాన్ని మధురమైనటువంటి కంఠాలతోటి ఒక్కసారి మనం ఆలపించుకుందాం. తెర మీద ప్రత్యక్షమవుతూ ఉన్నటువంటి శ్లోకాన్ని మీరు రాసుకొని భద్రపరుచుకొని మళ్ళీ చక్కగా నేర్చుకుంటూ కూడా ఉన్నారు. ఈ అలవాటు మిమ్మల్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. ఎవరైనా ఏదైనా ఒక మంచి విషయం చెప్తూ ఉన్నప్పుడు దాన్ని చక్కగా రాసుకొని ఒక చోట భద్రపరుచుకొని మనకి సమయం ఉన్నప్పుడు మళ్ళీ వాటిని చూసుకొని చదువుకుంటూ స్ఫూర్తిని మనం పొందుతూ ఉన్నట్లయితే కష్టసాధ్యమైనటువంటి పనులను కూడాను మనం సాధించవచ్చు. కష్ట సాధ్యం అన్నారండి, చూడండి, సాధ్యం మనం సాధించవచ్చు, కాకపోతే కష్టపడాలంతే. అసాధ్యం అంటూ ఏమీ లేదు. కాకపోతే దానికి మనం చేయవలసినటువంటి పని వ్యాసంగం కాస్త ఎక్కువగా ఉంటుంది అంతే. కష్టసాధ్యమైనటువంటి పనులను కూడాను సులభంగా సాధించుకునేటువంటి మార్గంలో మీరందరూ కూడాను ప్రయాణం చేయాలని మనసారా కాంక్షిస్తూ ఉన్నాం. ఒక్కసారి ఆ సుభాషిత శ్లోకాన్ని చదువుకుందాం. ద్వారం ద్వారమటన్ భిక్షుః శిక్షత్యేవం నయాచతే అదత్వా మాదృశో మా భూః దత్వా త్వం త్వాదృశో భవ.
చూశారుగా, రమణీయమైన సంస్కృత సుభాషితాల్లో కమనీయమైన భావాలున్నాయి. ఉత్తమ వ్యక్తిత్వాన్ని అందించే ఆణిముత్యాల్లాంటి సుభాషితాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఆ సన్మార్గంలో మనము ప్రయాణించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.